Audio Jungle. Audio Jungle.
Sir అంతకుముందు నుంచి మేము ఆ మంచి భూ భూమి మంచి సేద్యం చేసుకున్నామండి, మంచిగా పంట కూడా
అంతకుముందు నుంచి మీరే స్వాధీనంలో మీరే ఉన్నారా?
పంట కూడా వేసాం, కంది పంట.
పండించుకున్నామండి.
కంది వేసినాం, పత్తి వేసినాం, పెసర్లు వేసుకున్నాం.
కంది వేసినాం, పెసరు వేసినాం. మా తాత వాళ్ళు పండించారు, మా నాన్నగారు పండించారు. నేను నాకు కూడా గుర్తు, రెండు వేల పద్దెనిమిది వరకు నేను కూడా ఫీల్డ్ పోయినా, నాకు కూడా గుర్తండి. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు గుడిసెలు వేయడం వల్ల మాకు కలెక్టర్ గారిని కూడా కలిసినామండి, ఆర్డీఓని కలిసాం, కలెక్టర్ గారు కలిసాం, అందరినీ కలిసాం.
కలెక్టర్ని కలిశారా మీరు? ఆర్డీఓని కలిశారా? ఏమన్నారు?
ఆ రెస్పాండ్ అంటే ఇప్పుడు వాళ్ళు మీ భూమి మీకు ఆడి భూమి మీ భూమి ఇస్తాను ఇప్పిస్తానని చెప్పారు, కానీ ఎవరు మాకు రెస్పాండ్ లేదండి అసలు.
ప్రభుత్వం పట్టించుకోలేదు.
ఎవరు పట్టించుకోలేదు అసలు. అంటున్నారు కానీ మా పార్టీ మేము తిరుగుతున్నా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు అసలు.
మంత్రులు ఇప్పుడు మన ఖమ్మంలో మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళని కలిశారా?
మంత్రులు కూడా కలిసామండి.
పూలజారు కలిసినాం,
అదే
కాలు కూడా
పూలజారు కలిసినాం.
అజయ్ అజయ్ గారు కూడా లేదండి,
పట్టుకున్నాం, కాలు కూడా
దండం పెట్టి కాళ్ళు పట్టుకుని, నేను కాళ్ళు పట్టుకుని ఆయనకి కాళ్ళు పట్టుకుంటే దూరం పోతాడు. ఏంటంటే అంటే మేము రిపోర్ట్లు ఇస్తాంలే, వాళ్ళకి రిపోర్ట్ ఇస్తామని చెప్పాడు పూలజారు.
ఎవరు మాకు
కాలు కూడా పట్టుకున్నాం రైతులందరూ.
ఇప్పుడున్న మంత్రులు
ఇప్పుడున్న మంత్రులు కలవలేదండి.
ఇప్పుడున్న మంత్రుల కాడికి పోలేదు, ఇప్పుడున్న మంత్రుల కాడికి పోలేదండి.
మంత్రుల్ని కలవలేదు.
మేము తిరిగి తిరిగి అలసిపోయినండి. అప్పుడు ఎవరు పట్టి పట్టించుకొని చెప్పి ఇప్పటికి ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి కానీ మేము విన్నపం చేసుకుంటున్నామంటే దయచేసి మా భూములు ఇప్పేయమని.
అయితే అసలు ఆ భూమి మీది కాదు, మీ వెనక ఎవరు ఉండే నడిపిస్తున్నారు అనేది అనుకుంటున్నారు.
ఎవరు లేరు లేదండి, మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి.
మా ఇంట్లో ఎవరు లేరు.
లేదండి, మా సొంత భూమి.
ఇప్పటికే ఇప్పుడు మీ మీడియా ముందు రావడానికి కారణం కూడా అదే, మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాలు ఉండి కూడా మమ్మల్ని ఈ రోజు వరకు కూడా ఎవరు పట్టించుకోలేదు కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవాలని చెప్పి మేము ముందుకు వచ్చి మీకు మేము చెప్పుకోవడం జరుగుతుందండి.
మరి అన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు ఏం చేశారు మీరు?
ఎంఆర్ఓ
అవన్నీ ఇన్ని సంవత్సరాలు తిరిగి తిరుగున్నామండి, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, తిరుగుతూనే ఉన్నామండి.
అన్ని సంవత్సరాలు ఏం చేశారు?
ఇప్పుడు చెప్పులు అయిపోయాక ఇప్పుడన్నా మేము పది మంది ఉన్నామండి.
ధర్నా చౌక్లో రెండు నెలలు చేసినాం.
మేము రోజుకి వచ్చేసి పనులు మానుకోనివండి.
ధర్నా చౌక్లో యాభై యాభై రోజులు ధర్నా చౌక్లో ధర్నా కూడా చేసినాం.
దగ్గర దగ్గర రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మూడు సంవత్సరాలు పనులు మానుకొని, తిండి తిప్పలు మానుకొని, నీళ్లు మానుకొని హైదరాబాద్ తిరిగిన రోజులు ఉన్నాయి సార్. ఖమ్మంలో ప్రతి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ప్రతి ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ తిరిగిన రోజులు ఉన్నాయి సార్. మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మమ్మల్ని రెస్పాండ్ ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు సార్. మా మా అబ్బాయి మేము తిరుగుతున్నాం తప్పితే మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు.
మరి ఇప్పుడు ఆడ గుడిసెలే గుడిసెలు వేసుకున్న వాళ్ళకి ప్రొసీడింగ్లు ఇచ్చారు కదా,
జిల్లా కలెక్టరేట్ ప్రొసీడింగ్ ఇచ్చేసారని వాళ్ళ వాళ్ళ దగ్గర ఏది ఆధారం సార్ మాకు ఎవరు చూపిన పోలీసు వాళ్ళు కూడా అడిగారు, ఏ మీ దగ్గర ఆధారం చూపించడం అంటే వాళ్ళు ఎవరు రావట్లేదు, ఏ ఆధారం చూపించలేదు వాళ్ళు.
ఎవరు మీరు ఎవరు ఇచ్చారు వాళ్ళకి? వాళ్ళకి ఇచ్చింది ఎవరు చెప్పారు? ముందు మా పాయింట్ రైతులు ఇచ్చారా? ఎవరు ఇచ్చారు వాళ్ళకి?
గుడిసెల కాడ ఏ ఆధారాలు లేవు.
వాళ్ళ దగ్గర ఏ ఆధారంలో మా దగ్గర ఆధారం ఉన్నాయంటే మమ్మల్ని అయినా పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఇచ్చే లంచాలకు తింటున్నారు, మరి వాళ్ళు ఇచ్చే వాళ్ళ మాటలు వింటున్నారు, మరి వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని డైవర్ట్ చేస్తారో తెలియదు. కానీ వాళ్ళైతే డిపార్ట్మెంట్ మాత్రం మమ్మల్ని ఏ మాత్రం కూడా పట్టించుకోవట్లేదు. అవతల వాళ్ళకి రెస్పాండ్ ఇస్తున్నారు తప్పితే ఈ రోజు వాళ్ళ వరకు కూడా వాళ్ళు కరెంట్ ఇచ్చారట, వాళ్ళు అక్కడ దర్జాగా ఇల్లు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని ఉన్నారట. మరి ఏ విధంగా ఏ ధైర్యంతో ఉన్నారు అనేది మాకు కొంచెం ఇది ఉంది సార్.
ఆ స్థలాల్లో మేము వేసుకున్న రెంట్కుంటే బుద్ధెలు గోడలు వేసుకుని వస్తున్నారు.
కాబట్టి.
అశోక్ మాది వెలుగుమట్ల, మా వెలుగుమట్ల రైతులు ఏంటంటే మా నాన్నగారి మీద మా జీతాలు చేస్తుంటే ఒక దొరగారు మాకు చేసుకొని ఇచ్చారు బతుకు తెరువు కోసం. బతుకు వేస్తే మా ఆవిడ చాలా జీవకాలం కలుపుకుంటూ వస్తున్నాం మేము. అది మాకు యాభైలో అరవైలు ఇచ్చిన ఆస్తులు అవి యాభైలు ఇచ్చినాయి. మేము కట్టుకుని కట్టుకుంటుంటే ఈ మేము ఎమ్మెల్యే పార్టీ వాళ్ళు వచ్చి ఏం చేశారని గుడిసెలేసి మేము మేము కత్తులు తీసుకొని ముందుకు వచ్చి మమ్మల్ని గెలుస్తున్నారు. మాకు నూట నలభై ఎనిమిది, నూట నలభై తొమ్మిది, నూట నలభై ఎనిమిది, ఏడు సరి నెంబర్ భూములు మాకు ఇచ్చింది. మాకు పుట్టకోట, గొల్లగూడ, రాయపేట మా ఇచ్చిన భూములు అవి. మేము దాని మీద సాగు చేసుకుంటూ వస్తున్నాం. డబ్బులు కూడా ఇది గెలివి మాకు గెలిస్తే మేము పోలీస్ స్టేషన్ పోతే మేము చెప్ ఎమ్మెల్యే పార్టీ వాళ్ళు వాళ్ళు ఏ గుడిసెలేసి మమ్మల్ని గెలుగుతుంటే మేము వచ్చి పోలీస్ స్టేషన్ చెప్తే మేము మేము చెప్తాంలే గెలుస్తాం. ఎస్ఐ గారు సీఐ గారు చెప్పి ఏం చేయలేదు, మాకు న్యాయం చేయలేదు. ఆ కలెక్టర్ గారు ఎంఆర్ ఆఫీస్ తిరిగినాం, మేము చెప్తున్నారు. రెండు సార్లు నోటీసులు ఇచ్చామని చెప్పారు. నోటీసులు ఇచ్చినా కూడా వాళ్ళు లెక్క చేయలేదు. వాళ్ళు మాకు తిరిగి మాకు న్యాయం చేయాలని కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి మేము దండం పెట్టి ఆర్టీఓ గారికి మేము మా భూమి మాకు ఇప్పించండి, మా పాస్బుక్ ఇవ్వండి దండం పెడతాం.
ఒక్కొక్క ప్లాటు ఇద్దరు ముగ్గురు మాత్రమే లక్ష రూపాయలకి అమ్ముతున్నారు. ఒక్కొక్క ప్లాటు ఒక్కొక్క ప్లాటు లక్ష రూపాయలు, లక్ష రూపాయలు, లక్ష ఇరవై ఐదు, లక్ష ముప్పై ఐదు కానించి బేరాలు నడుస్తున్నాయి. అందరూ మా వాళ్ళు కూడా మాకు తెలిసిన వాళ్ళు అప్పటి నుంచి వాళ్ళ దగ్గర అప్పటి నుంచి వాళ్ళు ఎనభై మంది ఎనభై మంది మనిషికి లక్ష రూపాయలు చొప్పున ఎనభై వేలు కట్టారు. వాళ్ళు నాకు తెలిసిన నేను చెప్పపోయేది, అది మా ల్యాండ్ మంది వద్దు కొనబాకండి అని.
కొండా లింగయ్య, కోటేశ్వరరావు
కొండ లింగయ్య, కోటేశ్వరరావు, ముత్తయ్య, నేను వీళ్ళు ముగ్గురు వాళ్ళ దగ్గర భూషయ్య భూషణ
చూసే.
వేయించారు.
వాళ్ళే గుర్తులేపించారు దౌర్జన్యంగా.
చెప్పండి ఇక.